గంగమ్మ గంగమ్మ కోలు ఘనమైన గంగా కోలు,
గంగమ్మ గంగమ్మ గోలు ఘనమైన గంగ.
ఆ గంగమ్మ గంగమ్మ
ఇక్కడ వచ్చింది గోలు వరకానేసింది గోలు
పదట్లకొచ్చింది
పదట్లకొచ్చింది గోలు బాధానేసింది.
పదట్ల కృష్ణయ్య
భగట్ల కృష్ణయ్య గోలు బంధువులారంగా గోలు
మాపడికి రావయ్యా
మమ్మల్ని రావయ్యా గోలు మాయల
రాను రాను ఆటల మరి ఆటకొచ్చిన వాళ్ళే అమ్మా. గిల్లగిరిక మెల్లమొక ఆటలు ఆడుతూ ఆటలు ఆడే కదా తీయడం ఆటలు వస్తున్నాయి అమ్మ. గిల్లా గిరిక మల్లె మొగ్గలు కాదా, గిల్లగిరిక మల్లె మొగ్గ, గిల్లగిరిక మల్లె మొగ్గ ఆటలాడా వట్టడా. అయ్యో గిల్లగిరిక మల్లె మొగ్గ ఆటలు మరి కడలే అమ్మా. ఆటలన్న కడ గానాలు తీట మాట తీట మాటలు వచ్చే కడనమ్మ. మేము లంగే కన్నా మేము దొంగ కన్నా గుర్రమయ్య బుచ్చల సంగల సన్నాస గతలు గంగెట్లు ఉండరు. రోజా రోజు తండ్రి అవపడతాడు మీకు తల్లి లేని వరకు జాలికొండ జలవని కార్యాలు పొరబడి అమ్మా. చిలకలాంటి ముఖం చిన్న వచ్చుకున్నది కలే పాలిపోయిందమ్మా. కడగల్ల ముఖం కళ తప్పింది కాదు అమ్మా. రామ రామ రఘురామ దేవ,
రామ రామ రఘురామ దేవ
రామ రామ రఘురామ దేవ.
రామ రామ రఘురామ దేవ.
ఆ చక్కని తల్లి వల్ల వల్ల ఒడుచుకుంటా తండ్రి ఉన్న వేటకైనా
తండ్రి ఉన్న వేడికైనా
జెండగడ్డ మొండి చింత
జెండగద్దే మొండి చింత.
మొండి చింత వేటికల్లా వస్తుంది. ఇక పేరు పెట్టి నానమ్మ ప్రేమ కొద్దీ వెళ్తదే
పేరు పెట్టి నాన్నైనా ప్రేమ కొద్దీ విత్తలేమా.
ఆ తల్లిని తెప్పిన మళ్ళీ తెలియదు అక్కలేడు చిన్న ఉంచుకున్న కడగలమా కడదప్పుకున్నదే అవ్వా. ఆ తల్లిడు పేరు పెట్టి తండ్రి విచారకల్లమ్మా.
ఓ
అమ్మా ఆ రోజు కనుక రాజు కనుక రాను రాను కనుక ఆ గల ముందుకు వచ్చిందే. ఆ గల ముందుకు వచ్చేవారు బిడ్డ కనుక చిలకాడ మొక్క చిన్న ఉచ్చుకునే కడగల్ల మొక్క కలకంది వచ్చింది. తెంపిన మళ్ళీ రీతి బిడ్డ తెలియ తక్కువైంది.
ఆ.
ఇలాంటి మోకం బిడ్డ చిన్న పుచ్చుకున్నావమ్మా, కడగల్లా మోకమైనా కలకాంతి తప్పినాదా.
వనమ్మ వానమ్మ వానమ్మ ఒకసారన్న వచ్చి పోవే మాయమ్మ.
బిడ్డ తెంపిన మల్లె రీతు బిడ్డ తెంపిన మల్లె రీతు తెదక్కువైనది, కడగల్లా మోకమైనా కలకాంతి తప్పినాది.
వానమ్మ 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 ఒకసారన్న వచ్చి పోవే మాయమ్మ.
అరే లల్లాటి గౌడి బర్రే తెల్లాటి ఎల్లా నాకు సైదన్న మేకపోతూ సక్కాని లేక దూడ కరవంట మీనే ఎల్లా కట్టుకొని కమ్ముకునే.
వానమ్మ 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 ఒకసారన్న వచ్చి పోవే మాయమ్మ.
అరే కర్రుడడు వాగపాయే గొర్రుడడు వాగపాయే తాలి పుచ్చేలు వాయే తట్టి సెమ్ములు వాయే ఎర్రబారిన బతుకు వరాసి పాలాయే.
వానమ్మ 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 ఒకసారన్న వచ్చి పోవే మాయమ్మ.
అరే ఎదిగిన మక్క చేను ఎండల్లో ఎడవబట్టే సక్కాని మక్కజొన్న ఎక్కెక్కి ఎడవబట్టే పాలు పోసుకున్న కంకి పాలన్నీ ఉరిగిపాయి నిలువోసుకున్న సేను నీళ్ళాడపాయేనమ్మా.
వానమ్మ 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 ఒకసారన్న వచ్చి పోవే మాయమ్మ.
బిడ్డ బల్లె సారు కొట్టినాడా నా బిడ్డ, నిన్ను బల్లె పిల్లలు కొట్టినారా నా బిడ్డ.
వానమ్మ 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 ఒకసారన్న వచ్చి పోవే మాయమ్మ.
కడగల్ల మోకం బిడ్డ మొదలు కొట్టిన మామిడోలే నా బిడ్డ, ఒక చిన్న బుచ్చినావే నా బిడ్డ.
వానమ్మ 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 ఒకసారన్న వచ్చి పోవే మాయమ్మ.
నిన్ను బల్లె సారు కొట్టలేదే
ఓ నానా
పల్లె పిల్లలు తిట్టలేదు నానా.
ఓ నానా
వానమ్మ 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 ఒకసారన్న వచ్చి పోవే మాయమ్మ.
ఇలా నాన్న ఒక మాట అంటే మా నాన్న తెలిసన్న మాటలు తెలియకన్న మాటలు మర్చిపోయిన దుఃఖాన్ని మళ్ళా ముందు పెట్టినట్టయితే ఇలా నా నాన్న ఆడతా అనుకున్నానమ్మా.
ఆ
మా బాపు అడగన్నంటే కొట్టకుండా తిట్టకుండా అడుగుతాను అనుకున్నదే. ఓ
ఆ
ప్రజలన్నవాడు పండు జిల్లకి దొరల దూనిమ్మ పండు గిరిగిర ఉరికి వచ్చి
ఓ నాయనా
గిరగిర వరకు వచ్చే ఓ నాయనా,
ఆ తండ్రి కాళ్ళ మీద ఒరిగినాదా,
మీద ఒరిగినాదా
తండ్రి కాళ్ళ మీద ఒరిగినాడా,
తండ్రి కాళ్ళ మీద ఒరిగినాదా.
ఒరిగినాదో
తండ్రి కాళ్ళ మీద ఒరిగినాడా,
అయ్యో నీ కాళ్ళు మొక్కుతానే
ఓ నాయనా
నీ కాళ్ళు మొక్కుతారా ఓ నాయనా,
లంగ కన్నదానే నానానా,
మనయవ్వా
లంగాయ కన్నదానే మయవ్వా,
తల్లి దొంగ కన్నదానే నానాయనా,
దొంగ కన్నదానే ఓ నాయనా,
మనం బుర్రాలు పోయే కాదు
ఓ నాయనా
ఊరాల మయకాదు ఓ నాయనా,
మనం బుచ్చగల్ల ఉన్నవారా నానాయనా,
ఓ నాయనా.
ముసగాల ఉన్నవారా ఓ నాయనా,
ఓ నానా. ఇలా బల్లె పిల్లతో ఆటకు వినగా తీట మాటలు వచ్చినాయి. ఇలా ఇళ్ళకాలం మీ నాన్న రోజా రోజు మీ నాన్న వస్తాను, మీకు తల్లి లేదా, మీ తల్లి లంగయ్య కన్నదే, మీ తల్లి దొంగ కన్నదే, ఎగలకి ఎవరితో సాధలేక సన్నాసులు కలిసిందని వాళ్ళు ప్రజలు అంట ఉంటే ఓ నాయనా,
రాజులు అంట ఉండే ఓ నాయనా,
వాళ్ళు పల్లె పిల్లలు అంట ఉంటే ఓ నానో, నా గుండెలు కూలిపాయే కూలిపాయే,
పల్ల పిల్లలు అంట ఉండే ఓ నాయనా, గుండెలు కూలిపాయే కూలిపాయే,
నానా తెగులు వసిపాయే నా నాయనా,
పేగులు వలసిపాయే ఓ నాయనా,
మన కులం యొక్క వాళ్ళ వారా ఓ నానా,
కులలకు వాళ్ళ మారా ఓ నాయనా,
మన కులం యొక్క వాళ్ళ అనే నా నాయనో,
కులలకు వాళ్ళ వానే ఓ నాయనా,
నీ కాళ్ళు మొక్కుదారా నానా, నాకు కన్న తల్లి దాడ చెప్పే ఓ నానా.
నీ కాలు మొక్కుతారా ఓ నాయనా, కన్న తల్లి దాడ చెప్పే ఓ నాయనా.
గా బిడ్డ కనుక గిద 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 ఊరికొచ్చింది. బల్లవేన బిడ్డ బడిసిట్టి కాగానే ఆటల కాట ఒంటిగా ఆటల మర్రి కాడు ఆటలు ఆడిన పిల్లగాళ్ళు ఏమన్నా మంది పిల్లగాళ్ళు ఏమన్నారు? ఓ బిడ్డ రోజా రోజు మీ బాబు ఒక్కడే బల్లె కత్తాడు, మీ అవ్వలేదా లంగై కన్నా దొంగై కన్నదా అని నపన్నా ఆట వండి కనుక నాపడో నాపడో మాట అంటే కనుకనేమి బిడ్డ గుండెలకు వెళ్ళమనే కార్యాలు బొర్రబడ్డే బిడ్డలా. ప్రజలన్న మాట పండు చేయడాకు అయినవా, దునియా అన్న మాట దూదినిమ్మ పండు అయినవా బిడ్డ. అరే రే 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 మరి ఆ రోజు కన్నతాన్ని అప్పుడు ఏమన్నాడు బిడ్డ, మన ఊరు శుభశీల పట్టం, నా పేరు శుభశీల, నీ తల్లి శుభగన్యదేవి, మీరు పుట్టినాక బిడ్డ ఇరవై ఒకటి వెళ్ళాక నీ తల్లి ప్రాణం ఏంది, తల్లి ప్రాణం పోతే బిడ్డ నీ అన్న రాలే, నీ ఎవరైనా రాలే, నీ అన్న రా అన్న అటువంటి దానం చేయలే, కుండవాడి దానం చేయలే, కొరి కొరి కొరిపుల్ల పెట్టలే, కొరి పెట్టని తల్లి దానం చేయలే, వాడు పంచన పాపత్రులు కొంచెన కురదోలు బిడ్డ నీ అన్న రాకుండా రాపానని నీ తల్లిని దానం చేసుకున్న బిడ్డ దానం చేసుకొని నీ తల్లి పిల్ల దినకర్మ చేసుకున్నా. మీరు పసి పిల్లలు బిడ్డ, కసికాంతలు బిడ్డ, మిమ్మల్ని ఎత్తుకొని మేమైనా వేడికి పోయి మేమైనా కాలువని చేసిన కొడలా శశిరేఖ దేవి కొన్ని పాలు పోయట నీ వైనేమన్నది. ఏమిటే మా పోరగళ్ళ మీద మన్ను పోయే పోరందు పోయేవాళ్ళు ఎవరి గండమని పిండం. మంగళవారం నాడు మనిషి చచ్చిపోతే కోడి పిల్లకు పేడకొమ్ము కట్టుకొని తీసుకో అటువంటి కనుక నేను మండే కట్టమంత కాడ కాటం కాస్తుంది కాటమేవన్నీ అటువంటి ఇవన్నీ అన్నది బిడ్డ. చెప్పుడు మాటకి వెనక ధర్మరాజు చెడిపోయినాడు బిడ్డ, ధర్మరాజు చెడిపోయినట్టు పాపకారి నీ అన్నా నీవైన మాట పట్టుకొని బిడ్డ ఇల్లు కొడితే బిడ్డ మిమ్మల్ని ఎత్తుకోని బిడ్డ నేను నడువుల్లో ఏరవచ్చి గ్రామానికి దండం పెట్టినా ఐదేసి తల్లి ఐదేసింది, పదేసి తల్లి పదేసింది. ఆ అటువంటి కనుక నేను బిడ్డ చేసుకుని సాదుకున్న బిడ్డ, నీ అవ్వ చచ్చిపోగా బిడ్డ కూనమ్మ గుర్తులు పసి పిల్లలు కసికథలు ముక్కుల పక్షిదారులే ముద్దు పిల్లలు ఉన్నారు బిడ్డ. నా విద్య రావే బిడ్డు, ఆయన కట్టం చేసింగా నేను కాని కట్టం చేసి బిడ్డ మిమ్ములాను బిడ్డంగా నేను అడకచ్చి బిడ్డ బిడ్డ మిమ్మల్ని చదువుకున్నంగా నువ్వు ఆడు విల్లవే అవ్వా, నువ్వు ఆడు విల్లవు బిడ్డ, నా కాళ్ళు మొక్కద్దే బిడ్డ, నువ్వు కుదిరింటి ఆడు బిడ్డవే బిడ్డ.
బిడ్డ రావే బిడ్డ, ఆయన కట్టం వేసి కాని కట్టం వేసి మిమ్మలను బిడ్డ అడకచ్చి బిడ్డ మిమ్మల్ని చదువుకున్నా ఆడవిల్లవా
బిడ్డ రేపు రేపటి కల్లా నిన్ను ఏ ఊరి కన్నంగా ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా ఇచ్చిన రోజు బిడ్డ నీకు పెళ్ళి అయినప్పుడు బిడ్డ నువ్వు అత్తాంటి పోయేటప్పుడు బిడ్డ బాపు నీ అత్తాంటి పోతా అన్నప్పుడు బిడ్డ బిడ్డ నీ కాలే అవ్వో బిడ్డ నేను మొక్కేటో నింగా
రేపు రేపటి కల్లా ఏ ఊరే కన్నా నీ కాళ్ళే అవ్వా నేను మొక్కేటోని
నా కాళ్ళు మొక్కద్దే అవ్వా, నీ కాళ్ళు మొక్కి నేను అత్తగాంటి నీ దాకా తండ్రిని ఉన్నరే బిడ్డ. అప్పటికిప్పటికి అన్నరే అత్తవాని శాపం తప్పది, ముండ శాపం తప్పది, ముని శాపం తప్పది, సాకల్లాని శాపం తప్పది, ఒగ్గో శాపం తప్పది, ఎర్రగొల్లం శాపం తప్పది. ఆ గట్ల బిడ్డ నువ్వు ఆ కుదిరింటి ఆడిబిడ్డవే, ఇవ్వలే కానీ కుదిరింటి ఆడిబిడ్డ ఆ ఇంట్లోకి వెళ్ళి ఆడిబిడ్డ ఏడ్చుకుంటా పోతే మనకన్న వెళ్ళదే బిడ్డ, నా కాళ్ళే బిడ్డో బిడ్డ నువ్వు మొక్క వద్దుగా బిడ్డ నీ కాళ్ళే బిడ్డ
నా కాళ్ళే బిడ్డ నువ్వు మొక్కవద్దు నీ కాళ్ళే బిడ్డ నేను మొక్కేటోని
నేను మొక్కేటో నీగా బిడ్డ ఏడువకే బిడ్డ అయితే పడవు బిడ్డ అని ఇక కనా తండ్రి చూడు
అలా తండ్రి తోడే ఒక్కొక్క మాట మాట్లాడుతా ఉంటే గుండెలు గోలిపాయే దేవుడు
ఒక్కొక్క మాట అయ్యో మాట్లాడుతా ఉంటే నా గుండెలు కూలిపాయే, పేగులు అవసిపాయే.
సీపాయే.
సీపాయే
ఎవరు నాన్న ఈ పోరి పాడు, ఈ పోరి మీద మన్నువయాని, ఈ పోరి పుట్టంగా దాచుకున్న బొడ్డు కొంచెం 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 పోసిన కానీ నా ప్రాణం వెళ్ళిపోవు, ప్రాణం వెళ్ళిపోవు నాయనా.
ప్రాణమెళ్ళిపో ప్రాణమెళ్ళిపో
నేను ఏ జల్ల వేసుకున్న పుణ్యం, ఏ జల్ల వేసుకున్న పాపం, నువ్వు గీ జన్మకైనా గింత మంచి నానో నాకు దొరికినావో.
ఈ జన్మకైనా ఇంత మంచి నానా నాకు దొరికినావా
నాన్నని కాళ్ళు మొక్కిన నా బాకీ కళ్ళతో కాళ్ళు కడిగిన నా బాకీ అని, అయ్యో కన్న తండ్రి కాళ్ళు అయ్యో కాళ్ళు మొక్కేటే నా నాన్న రారా నాన్న నువ్వు పొత్తిగుడ్డలకెళ్ళి ఆ కొల్ల గుంటల చేసిన నా ప్రాణం వెళ్ళి పోవే.
కన్నా తండ్రి కాళ్ళు కాలు మొక్కబట్టే నాన్న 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 గుడ్డకెళ్ళి వాళ్ళ గుండె వేసిన ప్రాణం వెళ్ళిపోవే.
నీకు ఈ పిల్లలంటే ఇంత ప్రేమలారా, ఇంత మంచి ప్రేమల నాయన ఎలా చూస్తే కళ్ళతోని కాళ్ళు కడిగినా బాకీ తిరబోదు కానీ ఎన్ని రోజులకు రన్నడు కట్టి సాదుకుంటా నాన్న ఆడవిల్ల పుట్టి ఆ ఇంటి బిడ్డ ఇంటి బిడ్డ కాదురా, నాకు అన్న ఉన్నదాలే ఆసున్నదాలు వాడు పెట్టిపోయాకున్నా పేరు గొప్పది నానా.
ఈ పిల్లలంటే ఇంత ప్రేమలానే అలా ఉన్నదాలే ఆశున్నాదాలు పెట్టి పోయాకున్నా ఏదో పది నాన్న
అన్నవేడికి పోదాం నాయన రార రార ఎత్తేది గట్లా ఈనాడు
బిడ్డ రెండు రెక్కలు పట్టి తన తండ్రి అవ్వంగా లేవరెత్తి కనుక నేను తల వింటేసి వేసి తల ఇంటికి దాని కనుక ఆ కన్న తన బిడ్డ లేవరెత్తిండు.
రెండు రెక్కల వంటి కన తండ్రి అవ్వ
బిడ్డ ఆ వట ఒంటి కనుకనేమి నాయన అన్నలున్నదాలే ఆశున్నదాలు వాడు పెట్టిపోయకున్నా పేరున్నదాలు వెంకటేశ్వర్ల గుళ్ళు ఎత్తున్నదాలు అవగారి ఇల్లు కలిగి ఉన్నదాలు అన్నవేడి నాయన అన్నవేడి పోయి అన్న ఉంచుమన్నో బిడ్డ వాడు పంచన పాపత్తులు కుంచన కురదోడే బిడ్డ. అరే రే ఇంతో ఇంత నాటి బిడ్డ పెరిగింది, నేను తీసుకుని వాడి దగ్గర పోతా బిడ్డ.
అన్నా
అన్నలున్నదాలు ఆశలున్నదాలు వాడు పెట్టిపోయకున్న పేరున్నదాలు వెంకటేశ్వర్ల గుళ్ళు ఎత్తున్నదాలు అవ్వగారి ఇల్లు కలిగి ఉన్నదాలు నానా అన్న పెట్టి పోతాము అన్నావు.
ఏయ్ ఏయ్
వద్దమ్మా నా బిడ్డ నా మాట వినే
రామ రామచంద్రులారా
అల్లల్లా అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు
రామ రామచంద్రులారా రామ రామచంద్రులారా
రేపల్లే వాడల్లో బిడ్డ నిన్ను తీసుకోని బిడ్డ అవని ఇంటికి పోతే వాడు ఏదన్నా మాట అంటే గుండెలు కూలిపోవే, వాడు ఏదన్నా మాట అంటే పెగులోసిపోవే.
రామ రామచంద్రులారా రామ రామచంద్రులారా రామ రామచంద్రులారా
వద్దమ్మా నా బిడ్డ నా మాట వినే.
మాట్లాడినవే వాడు అన్నున్నాదాలు నానా సున్నాలే నాకు పెట్టిపోయాకుండా అయ్యో పెట్టిపోయకుండా
రామ రామచంద్రులారా రామ రామచంద్రులారా రామ రామచంద్రులారా రామ రామచంద్రులారా
నాయనా ఇలా నడు ఉన్న కోప ఈ నడువుట ఈ నడువున్న కోప ఆ నడువుట సుగ్గిన రావచ్చురా సుగ్గిన ధరమైన రావచ్చు. ఇలా నా నాన్న వచ్చిన దగ్గర ఇస్తా, నా చెల్లె వచ్చిన దగ్గర ఇస్తారు కావచ్చు నాన్న. అయ్యో అన్నున్నా వేటికి వెళ్ళిపోదామా?
రామ రామచంద్రులారా.
ఏ బిడ్డ కోరుకున్న అన్నలున్నదాల వాసున్నాడు పెట్టిపోయిన పేరున్నదాల వెంకటేశ్వర గుళ్ళు ఎత్తున్నదాల అవగారు కలిగి ఉన్నదాల నమ్ములు ఉన్నదాల అనుకుంటానే ఈయన తీసుకుపోకుండా సత్యంత ఉంటాను తల్లి చేతిలో తల మీద పెట్టుకున్నది.
అరే రేగా బిడ్డ కనుక నేమి నాయన అన్న బేటికి నన్ను తీసుకుపోతున్నా ఆయన సత్యత కొట్టని చేయి తీసి తల ఇప్పుడు పెట్టుకున్నారమ్మా. కన్న తండ్రి కనుకనేమి మాట ఎప్పుడు విన్నాడే అమ్మా. మరి ఆ బిడ్డ ప్రమాణం చేసుకున్నా, అయ్యో బిడ్డ వాడు పంచన పాపత్తుడే కుంచన కురదోడి బిడ్డ, అది ముళ్ళబాట బిడ్డ, అల్లకెళ్ళిపోతే ముళ్ళు ఊసుకోపోతాడు బిడ్డ, ఆ బిడ్డ కనుక అల్లకెళ్ళి నడతారు అంటాను. నేను ఏం చేయమున్నా బిడ్డ, నేను మాట కాదంటే నీకు ఎంత బాధ అనిపిస్తుంది ఎంత కోపం వస్తుందా అని ఆ రోజు కన్న తండ్రి కనుకనే అటువంటి శుభశైల రాజు రావే బిడ్డ అని రార కొడుకాను కన్న తండ్రి కనుకనేమి గప్పుడు కనుకనేమి కొడుకు శ్రీమంతరాజు బిడ్డ శ్రీవల్లి తీసుకున్నాడమ్మా.
అటువంటి కనుకనేమి అన్న వేటి పోయి కనుక అన్న ఉంచు అని కన్న బిడ్డ ఎప్పుడు అడిగిందే కంటని బిడ్డ కాదే అమ్మా. మరి అటువంటి కనుక రావే బిడ్డ అని వాళ్ళు పోతా ఉన్నారమ్మా.
వెళ్ళిపోతామని చూడు అన్నదమ్ములు వెళ్ళిపోతాను అనుకోని కొడుకుని తీసుకొని బిడ్డను తీసుకొని వెళ్ళిపోతాండే నావా.
అది వస్తుంది వాళ్ళకి వాళ్ళకి వస్తుంది.
అల్లల్లానే రెడీ జమేదారి కోయిలా, వాళ్ళనే రెడీ జమేదారి కోయిలా,
అరే అల్లల్లా నేరడి జమీదారి కోయిలా, ఓ అల్ల నేరడి జమీదారి కోయిలా.
అల్లల్లానే రెడీ జమేదారి కోయిలా, వాళ్ళనే రెడీ జమేదారి కోయిలా.
ఏయ్ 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 బల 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 ఏయ్ ఏయ్ ఏయ్. ఓవా వాదిలెత్తలేదే అవ్వా కొట్టు.
ఆ అడికెళ్ళి వాళ్ళు రా జమేదారి కోయిలా,
అగో అడిగల్లి వాళ్ళు రా జమీదారి కోయిలా, ఏడవత్త ఉన్నరా జమీదారి కోయిలా. అరే నీరు నిమ్మలెల్లరా జమీదారి కోయిలా, నీరు
నువ్వు చేస్తున్నావు.
మా సట్టు బాగా పెద్దగునే వాణ్యం లేస్తుంది.
మరి నన్ను ఏం చేద్దాం అనుకుంటారు?
నిన్ను కనుక నేను సవానికి వేసుడే
నన్ను ఇనుప సామానికి ఎత్తే ఏమత్తది?
మాడి పళ్ళు వస్తాయి,
ఒక మాడి పనులే వస్తాయా?
బొమ్మాయి మిఠాయి కూడా పెడతారు,
ఒక బొమ్మాయి మీటే వస్తుందా?
పుట్నాలు పెడతారు,
ఇక్కడ నన్ను ఒక్కనేస్తారా, ఇంకేమన్నా ఎత్తారా?
నీతో సెకండ్ హ్యాండ్ పళ్ళు కూడా వేసుడే,
సెకండ్ బళ్ళు అంటే ఇక్కడ నాలుగు ఉన్న వీటిని కూడా వేసుడేనా?
నీతో పాటుగా అవి కూడా వేసుడే,
వాటికి ఏమత్తాయి?
శుద్ధ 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 ముగ్గు వస్తుంది,
ఒక ముగ్గే పెడతారా?
మా ఉల్లిగడ్డలు వస్తాయి.
ఇప్పుడు వచ్చేదంతా మొత్తం ఉల్లిగడ్డే వస్తుంది.
వీడికి ఎర్రొల్లి గడ్డ పెడతారు,
తెల్లుడిగా తెల్లు ఉల్లిగడ్డ అసలే వస్తలేదు.
గట్టెట్టయితుంది.
ఆ అడికెళ్ళి వాళ్ళు రా జమేదారి కోయిలా, ఏడవత్త ఉండరా జమేదారి కోయిలా,
గుల్లా గుల్లా మామిడి గుల్లా మామిడి తోటకు
జాజిరి జాజిరి జాజిరే రాజమ్మ, ఏ జాజిరి జాజిరి జాజిరే రాజమ్మ, అయ్యో ఇక జాజిరాటలాడు దామే రాజమ్మ. అరే గున్నా గున్నా మామిడి గున్నా మామిడి తోటకి
గున్నా మామిడి గుల్లా మామిడి తోటకు
జీడి గింజలో గిల్లాటలో గిల్లాటలో
తోటకు.
రాను రాను అయితే ఏడేళ్ళ వచ్చింది. ఆయన పాపకారి అన్న నేను చూసిన బిడ్డగాలు మీ అన్న వరకు కల్లారు చూసింది.
లోగిలి వేడి ఏరవచ్చేరా నాయమ్మ గడ్డని వాళ్ళు కాదేమో. అప్పుడు ఆ కన్నతాన్ని అన్నాడు, బిడ్డ అలనాడు కనుక నేమన్నాడు నా కొడవ ఎండక చెప్పు పట్టింది అని గలం దొక్క. అలనాడు అన్న బిడ్డ నా మాట్లాడుకున్నది. ఇంట్లో పోయి అన్నా నీ చెల్లె నీతో మాట్లాడరు పో బిడ్డ అన్నాడు.
ఆడు కన్న తల్లి దాని కాన పకరుడు బిడ్డ వారి ముఖం నేను చూడ గవాడే మీ అన్నన వరకు అన్నం చూడబోతే ఎంత ముద్దుకున్నాడు కంత మంచి అన్నరా. పొడిచ పొద్దు కంకు అన్నకే వంక లేకపాయ ఐలనుకుల్లే ఐలందరి లెక్క కోరెలు కాడ కోరెల్ని దేవుళ్ళ లెక్కనేనావో. అయ్యయ్యో నాయన్న జగల్లాల అన్న, అయ్యయ్యో నాయన్న జగల్లాల అన్న, అన్నరావే ఓ మంతరాజా, ఓరి అన్నరారా ఓ మంతరాజా, కొట్ట మళ్ళా నేను కొట్టరాను అన్న, తిట్ట మళ్ళా నేను తిట్టరాను, ఆడవిల్లనున్న అన్నా. అయ్యయ్యో రామ వైరాఘవ రామ,
అయ్యయ్యో రామ రాఘవ రామ
నేను తండ్రి లేని బిడ్డనన్నా,
ఆమలేని బిడ్డనన్నా
అపరాధన నేను ఉన్నగాదే
అపరాధ నేనున్నగాదే
ఆడవిల్లనన్న అన్నా. అయ్యయ్యో రామ వైరాఘవ రామో.
అయ్యయ్యో రామ రాఘవ రామ.
ఓరి అన్నయ్యా, పాల గీసలు తెల్ల గీసాలంటే మన ఇళ్ళకి మనకేం ఇష్టం రా. ఒక తల్లి గర్భాన అన్న ఒక కళ్ళ మూడు సెక్కలై పుట్టిన అన్న, అన్నని వెనకాల పుట్టి ఎంగిలి పాలు ఎగిరి తోడ పుట్టిన చెల్లెనే అన్నా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.